అభ్యసన బదలాయింపు రకాలు. అభ్యసన బదలాయింపు నాలుగు రకాలుగా జరుగుతుంది. ఒకటి అనుకూల బదలాయింపు, రెండు ప్రతికూల బదలాయింపు, మూడు శూన్య బదలాయింపు, నాలుగు ద్విపార్శ్వ బదలాయింపు. అనుకూల బదలాయింపు: గతంలో నేర్చుకున్న అభ్యసన విషయాలు ప్రస్తుతం నేర్చుకున్న విషయాలకు సహకరిస్తే దాన్ని అనుకూల బదలాయింపు అంటారు. ఉదాహరణకు సైకిల్ నేర్చుకున్న తర్వాత మోటార్ సైకిల్ నేర్చుకోవడం. ప్రతికూల బదలాయింపు: ఒక విషయాన్ని అభ్యసించిన తర్వాత వేరొక విషయాన్ని అభ్యసించేటప్పుడు అవరోధం కలిగితే ప్రతికూల బదలాయింపు అంటారు. గతంలో నేర్చుకున్న విషయాలు ప్రస్తుతం నేర్చుకునే విషయాలకి ఆటంకం కలిగించడం, వీటినే పురోగమన అవరోధం కూడా అంటారు. ఉదాహరణకు కుడి చేతి స్టీరింగ్ ఉన్న కారు నడిపే వ్యక్తి ఎడమ చేతి వైపు ఉన్న స్టీరింగ్ నడపడం కష్టమవుతుంది. శూన్య బదలాయింపు: గతంలో నేర్చుకున్న అంశాలు ప్రస్తుతం నేర్చుకునే విషయాలకు ఏమాత్రం ప్రభావితం చేయకపోతే శూన్య బదలాయింపు అంటారు. గణితం నేర్చుకున్న తర్వాత క్రికెట్ నేర్చుకోవడం. ద్విపార్శ్వ బదలాయింపు: ఒకే నైపుణ్యాన్ని శరీరంలోని రెండు వ్యతిరేక భాగాలతో సమర్థవంతంగా చేయడాన్ని ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. ఉదాహరణకి కుడి చేతితో రాసే వ్యక్తి ఎడమ చేతితో రాయడం, కుడి చేతితో బంతిని విసిరే వ్యక్తి ఎడమ చేతితో కూడా బంతిని విసరడం. ఇక అవరోధ విషయంకి వస్తే పురోగమన అవరోధం అంటే పాత విషయాలు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆటంకం కలిగించడం. తిరోగమన అవరోధం అంటే కొత్త విషయాలు పాత విషయాలను గుర్తు తెచ్చుకోవడానికి ఆటంకం కలిగించడం. చూడండి, వివరంగా చూసుకున్నట్లయితే పురోగమన అవరోధము ఇది గతంలో నేర్చుకున్న విషయాలు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆటంకం కలిగించినప్పుడు సంభవిస్తుంది. ఉదాహరణకు మీరు మొదట ఫ్రెంచ్ భాష నేర్చుకున్నట్లయితే ఆ తర్వాత స్పానిష్ నేర్చుకోవడం మీకు కష్టంగా అనిపించవచ్చు. ఎందుకంటే ఫ్రెంచ్ పదాలు, వ్యాకరణం స్పానిష్ నేర్చుకోవడానికి అడ్డంకంగా మారుతాయి. తిరోగమన అవరోధం ఇది కొత్తగా నేర్చుకునే విషయాలు పాత విషయాలను గుర్తు తెచ్చుకోవడానికి ఆటంకం కలిగిస్తాయి. ఉదాహరణకు మీరు ఒక కొత్త కంప్యూటర్ ప్రోగ్రాం నేర్చుకున్నట్లయితే పాత ప్రోగ్రామ్ను ఉపయోగించడం మీకు కష్టంగా అనిపించవచ్చు. ఎందుకంటే కొత్త ప్రోగ్రాము పాతదాన్ని గుర్తు తెచ్చుకోవడానికి అడ్డంకిగా మారచ్చు.